Everyone, welcome to my channel Anu తో crochet. So మనం crochet బేసిక్స్ నేర్చుకుంటున్నాం కదండి. సో ఆ బేసిక్స్ నేర్చుకోవడంలో భాగంగా మనం స్లిప్ not అనేది ఎలా వేయాలో నేర్చుకున్నాము. అలాగే నెక్స్ట్ చైన్స్ అనేది ఎలా వేయాలో నేర్చుకున్నాము. ఇప్పుడు సింగిల్ క్రోచెట్ ఏంటంటే అది సింగిల్ క్రోచెట్ ఎలా చేయాలో నేర్చుకుందాం, ఓకేనా? సో ఫస్ట్ సింగిల్ క్రోచెట్ చేయడం కోసం మనం వేసుకోవాల్సిన crochet basic knot slip knot, ఓకేనా? స్లిప్ not వేసుకోవాలన్నమాట. సో స్లిప్ not ఎలా వేసుకోవాలి ఏంటి అనేది ఆల్రెడీ ఒక వీడియో పెట్టాను. సో ఆ వీడియో కనుక ఎవరైనా చూడనట్లయితే ఇలా వీడియో చూసి వచ్చేయండి. సో ఫాస్ట్గా ఒక ఎక్స్ప్లెనేషన్ అయితే ఇచ్చేస్తాను అనమాట స్లిప్ not గురించి, ఎవరైతే చూడలేదో వాళ్ళ కోసం. సో టెయిల్ ఎండ్ అంటారన్నమాట దీన్ని. ఈ టెయిల్ ఎండ్ ఎప్పుడైనా సరే మన లెఫ్ట్ హ్యాండ్లో ఉండాలి. దీన్ని వర్కింగ్ యార్న్ అంటారన్నమాట. ఈ వర్కింగ్ యార్న్ ఎప్పుడైనా సరే మన రైట్ హ్యాండ్లో ఉండాలి. సో అలా మనం తీసుకున్న తర్వాత టెయిల్ ఎండ్ మన వైపుకు ఉంచుకోవాలి. మన వైపుకు పెట్టుకుని యార్న్ని ఈ టూ ఫింగర్స్ మీదకి క్రిస్ క్రాస్గా ర్యాప్ చేసుకోవాలి, చుట్టుకోవాలి బేసిక్గా. సో అలా చుట్టుకున్న తర్వాత హుక్ని అండర్ థ్రెడ్ పోనివ్వాలి. సో ఇలా అండర్ థ్రెడ్ పోనిచ్చి అక్కడున్న థ్రెడ్ని పుల్ త్రూ చేయాలి, అంటే లాగాలన్నమాట. సో అలా లాగితే మనకి నాట్ అనేది పడిపోతుంది, ఓకేనా? సో ఇలా నాట్ పడిన తర్వాత ఇప్పుడు నేను చైన్స్ వేసుకుంటున్నాను. సో ఇప్పుడు నేను సింగిల్ క్రోచెట్ చేయడానికి మొత్తం 10 చైన్స్ వేసుకుంటున్నానండి. సో చైన్స్ ఎలా వేయాలి, యార్న్ ఓవర్ చేసి, అంటే హుక్ మీదకి యార్న్ని ఓవర్, ఓకేనా, చేసి లూప్లోంచి బయటకు తీసుకురావాలి. మళ్ళీ యార్న్ ఓవర్ చేసి మళ్ళీ థ్రెడ్ని లూప్లోంచి బయటకు తీసుకురావాలి, ఓకేనా? అలా 10 చైన్స్ వేసుకుంటున్నాను. ఆల్రెడీ 2 వేసేసాను. ఇప్పుడు థర్డ్ వన్, 3 4 5, మళ్ళీ యార్న్ ఓవర్ 6, మళ్ళీ యార్న్ ఓవర్ 7, మళ్ళీ యార్న్ ఓవర్ 8, మళ్ళీ యార్న్ ఓవర్ 9, మళ్ళీ యార్న్ ఓవర్ 10. సో ఇలా 10 చైన్స్ అయితే వేసుకున్నానండి. సో ఇలా 10 చైన్స్ వేసుకున్న తర్వాత ఇప్పుడు నేను 11th chain వేసుకోబోతున్నాను అనమాట. సో 11th chain ఎందుకు అంటే ఈ 11th చైన్ని single crochet turning chain అని అంటారన్నమాట. సో మనం సింగిల్ క్రోచెట్ ఎప్పుడైనా ఎలా చేస్తామంటే, మనం హుక్ ఉంది కదండి, హుక్ ఉన్న లూప్ దగ్గర నుంచి ఒక చైన్ని వదిలిపెట్టి నెక్స్ట్ చైన్లో చేస్తామన్నమాట. దానికోసం అని చెప్పి ఒక చైన్ అయితే ఎక్స్ట్రా వేసుకుంటాము. సో మనం ఇక్కడ ఉన్న ఈ చైన్ని వదిలిపెట్టి నెక్స్ట్ చైన్లో హుక్ని ప్లేస్ చేయాలి. ఇలా చేసిన తర్వాత మనకి ఇక్కడ ఎన్ని లూప్స్ ఉన్నాయి, 2 లూప్స్ ఉన్నాయి. సో ఈ 2 లూప్స్ నుంచి కాకుండా 1 లూప్ నుంచి థ్రెడ్ని బయటకు తీసుకురావాలి, ఓకేనా? ఈ విధంగా థ్రెడ్ని బయటకు తీసుకొస్తే ఇక్కడ మనకి ఎన్ని లూప్స్ వచ్చినాయి, 2 లూప్స్ వచ్చినాయి. సో ఈ 2 లూప్స్లోంచి మళ్ళీ థ్రెడ్ని పుల్ త్రూ చేయాలి, అంటే లాగాలి. అప్పుడు మనకి సింగిల్ క్రోచెట్ వస్తుందన్నమాట, ఓకేనా? నెక్స్ట్ మళ్ళీ అదేవిధంగా నెక్స్ట్ చైన్లో హుక్ను పెడుతున్నాను, పెట్టి థ్రెడ్ని పుల్ త్రూ చేయాలి. చేసిన తర్వాత మళ్ళీ మనకి 2 లూప్స్ ఉంటాయి. ఆ 2 లూప్స్ నుంచి మళ్ళీ థ్రెడ్ని పుల్ త్రూ చేయాలి. సో అలా మనకి ఎన్ని సింగిల్ క్రోచెట్స్ కావాలంటే అన్ని సింగిల్ క్రోచెట్స్ చేసుకోవడమే.
సో single crochet చేసుకునేటప్పుడు ఎప్పుడైనా ఒకటి గుర్తుపట్టుకోండి, ఎక్స్ట్రా చైన్ ఒకటి వేయాలి. ఆ చైన్ని వదిలిపెట్టి నెక్స్ట్ చైన్లోంచి మనం single crochet అనేది చేసుకోవాలన్నమాట. సో ఈ single crochet చేయడంలో కూడా ఇప్పుడు స్లిప్ not వేయడంలో ఎన్ని రకాల మెథడ్స్ అయితే ఉన్నాయో ఇలా single crochet చేయడానికి కూడా చాలా రకాల మెథడ్సే ఉన్నాయండి. సో ఫస్ట్ నుంచి మనం ఏ మెథడ్ అయితే ఫాలో అవుతున్నామో ఆ మెథడ్ అయితే యూస్ చేస్తే మనకి ఈజీగా ఉంటుందన్నమాట crochet. So ఇలా మనకి ఎన్ని single crochets కావాలంటే అన్ని single crochets చేసుకోవాలన్నమాట. ఏం లేదు, లూప్ చైన్లో పెట్టి యార్న్ పుల్ త్రూ చేసి మళ్ళీ మనకు 2 లూప్స్ ఉంటాయి, 2 లూప్స్లోంచి మళ్ళీ యార్న్ పుల్ త్రూ చేయడమే. అప్పుడు మనకి single crochet అయిపోతుంది. సో ఇలా ఇలా లాస్ట్ చైన్ వరకు చేసుకుంటాం అన్నమాట. మళ్ళీ యార్న్ పుల్ త్రూ చేయాలి, మళ్ళీ మనకు 2 లూప్స్ ఉంటే ఆ 2 లూప్స్లోంచి మళ్ళీ బయటకు లాగాలి. ఓకేనా? సో ఇలా మనం లాస్ట్ చైన్ వరకు చేసుకుందామండి. సో ఇలా చేసుకున్న తర్వాత మనకి ఇలా ఉంటుందన్నమాట single crochet look అనేది. సో ఇప్పుడు ఏం చేయాలంటే చైన్ 1 వేసుకోవాలి. చైన్ 1 వేసుకుని వర్క్ని టర్న్ చేసుకోవాలి. ఓకేనా? ఇలా టర్న్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఈ 2 లూప్స్లోంచి హుక్ పెట్టి మళ్ళీ మనం single crochets వేసేసుకోవడమే. ఇలా మనకి ఎన్ని single crochets కావాలంటే అన్ని single crochet వేసుకోవడమే. ఓకేనా? ఈ వీడియో మీకు అర్థమైందని అనుకుంటున్నాను. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, అలానే షేర్ చేయండి. Bye bye.